Hi friends, junior NT Ramarao లేటెస్ట్గా నటిస్తున్న దేవరా మూవీ కొత్త అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఏంటంటే, దేవరా నుండి క్రేజీ అప్డేట్. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న మూవీ దేవరా. సెప్టెంబర్ 27న ఈ చిత్రం రిలీజ్ కానుంది. ఈ సినిమాకు సంబంధించి ఓ క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ నెలలోనే సినిమా నుంచి రెండో పాట రిలీజ్ కానున్నట్టు తెలుస్తోంది. దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ మ్యూజిక్కి అనిరుద్ధ్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.